హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ అడుగుతున్నారు కదా star neck square నెక్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి అని ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం నేను క్లాత్ని రేయాన్ సిల్క్ లేదా రా సిల్క్ అంటారు. టైలరింగ్ మెటీరియల్ షాప్లో ఈ క్లాత్కి మ్యాచ్ అయ్యేలా పైపింగ్ క్లాత్ కావాలి అంటే ఈ క్లాత్ అయితే ఉంది. మామూలుగా హాఫ్ పట్టు క్లాత్ తీసుకుంటాను, హాఫ్ పట్టు క్లాత్లో కరెక్ట్ క్లాత్ అయితే లేదు, అందువల్ల ఈ క్లాత్ తీసుకున్నాను. క్రాస్ పీస్ ఒకటిన్నర లేదా ఒకటి పావు ఇంచెస్ వెడల్పు ఉండేలా మనకి నెక్ ఎంత అయితే ఉంటుందో, అంటే star neck, back side square neck ఉంది కదా, ఈ నెక్ పొడవు ఎంత అయితే ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. మామూలుగా అయితే రెండు మీటర్ల వరకు మనం పైపింగ్ క్లాత్ని అయితే రెడీ చేసుకోవాలి. బ్లౌజ్కి స్టిచ్ చేయాలి అంటే డీప్ నెక్ బ్లౌజ్కి మనం పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి అంటే ఈ పైపింగ్ క్లాత్ వచ్చేసి మనం రెండు మీటర్ల వరకు రెడీ చేసుకోవాలి. క్రాస్ పీస్కి సాగే గుణం ఉంటుంది, అందువల్ల క్రాస్ పీసెస్ని క్రాస్గానే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే జాయింట్ దగ్గర కూడా క్లాత్ కరెక్ట్గా సాగాలి అంటే క్రాస్ పీస్ని క్రాస్గా ఇలా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పైపింగ్ థ్రెడ్ని రెడీ చేయడం కోసం మధ్యలో థ్రెడ్ని ప్లేస్ చేస్తాం కదా, ఈ థ్రెడ్ నంబర్ వచ్చేసి పన్నెండవ నంబర్ అని అడగాలి టైలరింగ్ మెటీరియల్ షాప్లో. ఆన్లైన్లో కూడా అవైలబుల్లో ఉన్నాయి. పన్నెండవ నంబర్ థ్రెడ్ అంటే మనకి టైలరింగ్ మెటీరియల్ షాప్లో ఇస్తారు. మీరు నార్మల్ పాదం లేదా డబల్ ఫూట్తో మీరు పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు పన్నెండవ నంబర్ థ్రెడ్ మాత్రమే తీసుకోవాలి. ఎనిమిది, తొమ్మిది, పది అలా వేరే వేరే నంబర్స్లో కూడా పైపింగ్ థ్రెడ్ అయితే అవైలబుల్లో ఉంటుంది. కానీ నార్మల్ పాదంతో మీరు పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి అంటే ఖచ్చితంగా ఇలా పన్నెండవ నంబర్ థ్రెడ్ని అయితే తీసుకోవాలి. ఈ థ్రెడ్ని కరెక్ట్గా ఈ క్లాత్ మధ్యలో ప్లేస్ చేసుకోవాలి. లోపల రాంగ్ సైడ్ అనమాట, పై వైపుకి రైట్ సైడ్ వచ్చేలా ఈ పైపింగ్ క్లాత్ మధ్యలో పన్నెండవ నంబర్ థ్రెడ్ని ప్లేస్ చేసి ఇక్కడ మనం క్రాస్ పీస్కి పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాం కాబట్టి క్రాస్ పీస్ని కొంచెం లాగినట్టుగా కుట్టు వేసుకోవాలి. ఫ్రీగా వదిలినట్టుగా కుట్టు వేయకూడదు. ఇలా లాగినట్టుగా స్టిచ్ వేయడం వలన థ్రెడ్ పక్కనే కుట్టు వస్తుంది. ఈ మధ్యలో పన్నెండవ నంబర్ థ్రెడ్ పట్టేంత గ్యాప్ ఉంటుందన్నమాట, సూదికి మధ్యలో పాదం మధ్యలో ఉన్న గ్యాప్లో. కాబట్టి ఇలా పన్నెండవ నంబర్ థ్రెడ్ని మధ్యలో ప్లేస్ చేసి థ్రెడ్ పక్కనే కుట్టు వచ్చేలా ఈ క్రాస్ పీస్ని కొంచెం లాగినట్టుగా కుట్టు వేసుకోండి. మధ్యలో జాయింట్స్ ఉన్నాయి కదా, జాయింట్స్ దగ్గర కుట్టు కరెక్ట్గా రావాలి అంటే ఈ థ్రెడ్ని ఇలా ప్లేస్ చేసి మన చేతి వేలుతో ఇలా టైట్గా పట్టినట్టుగా ఫ్రంట్ సైడు మనం లాగినట్టుగా కుట్టు వేసుకోవాలి. అలాగే బ్యాక్ సైడ్ కూడా కొంచెం లాగినట్టుగా ఇలా పైపింగ్ థ్రెడ్ని రెడీ చేసుకున్నాము అంటే చాలా నీట్గా ఈ పైపింగ్ క్లాత్ అయితే రెడీ అవుతుంది. అలాగే ఇలా లాగినట్టుగా కుట్టు వేయడం వలన థ్రెడ్ పక్కనే కుట్టు వస్తుంది. నెక్స్ట్ ఇలా పైపింగ్ థ్రెడ్ని రెడీ చేసేటప్పుడు మీరు గమనిస్తున్నారో లేదో, నేను చేతి వేలుతో పైపింగ్ థ్రెడ్ని ఇలా పట్టి స్టిచ్ కరెక్ట్గా వచ్చేలా వేస్తున్నాను. స్టిచ్ అనేది గమనించారా? ఇలా స్టిచ్ వేసుకోవాలి.
మనం ఇలా మధ్యలో థ్రెడ్ని ప్లేస్ చేసి ఇలా ఫ్రీగా మూవ్ చేయకూడదు, ఇలా లాగినట్టుగా కుట్టు వేసుకోవాలి. అలాగే థ్రెడ్ పక్కనే కుట్టు వస్తుందా లేదా అనేది మన చేతి వేలుతో ఇలా టచ్ చేస్తూ కుట్టు వేసుకోవాలి. అప్పుడే థ్రెడ్ పక్కనే కుట్టు వస్తుందన్నమాట. ఇలా థ్రెడ్ పైన మన వేలుని టచ్ చేస్తూ మనకి స్టిచ్చింగ్లోనే తెలిసిపోతూ ఉంటుంది థ్రెడ్ పక్కనే కుట్టు వస్తుందా లేదా అనేది. అలాగే మిషన్ సౌండ్లో కూడా తెలుస్తుంది, థ్రెడ్ పైకి కుట్టు వచ్చింది అని అంటే మిషన్ సౌండ్లో తెలిసిపోతుంది. అలాగే మనం ఇలా చేతి వేలుని ఈ థ్రెడ్ని గట్టిగా పట్టి స్టిచ్ వేయడం వలన థ్రెడ్ పక్కనే కుట్టు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో చూశాక పైపింగ్ మాకు రావట్లేదు అని మాత్రం అనరు అనుకుంటున్నాను. చూడండి, ట్రై చేయండి. ఫస్ట్ ఒకటికి రెండు సార్లు నాకు కూడా పైపింగ్ అంత నీట్గా వచ్చేది కాదు. ట్రై చేస్తూ ఉంటే తప్పకుండా మీకు కూడా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని నార్మల్ పాదంతో స్టిచ్ వేసుకోగలుగుతారు. ఓకేనా? ఫస్టే మనకి రాదు అనుకుంటే ఎప్పటికీ పైపింగ్ రాదు. ట్రై చేస్తూ ఉండండి, చాలా నీట్గా పైపింగ్ అనేది స్టిచ్ వేసుకుంటాం. ఇలా పైపింగ్ క్లాత్ని రెడీ చేశాక కరెక్ట్గా పావించి ఖర్చును ఉంచుకొని మిగిలిన క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి థ్రెడ్ పక్కనే. ఓకేనా? ఇలా పైపింగ్ క్లాత్ని అయితే రెడీ చేసుకోవాలి. ఇక్కడ పన్నెండవ నంబర్ థ్రెడ్ని అయితే ప్లేస్ చేసి ఇలా పైపింగ్ క్లాత్ని అయితే రెడీ చేసుకున్నాను. చూసారా ఎంత సన్నగా పైపింగ్ క్లాత్ రెడీ అయిందో. మీరు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు కూడా పైపింగ్ ఇన్విజిబుల్గా రెడీ అవుతుంది. ఇక్కడ పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు ఒక్క విషయాన్ని గమనించండి. మనం పైపింగ్ని ఎంత నీట్ ఫినిషింగ్తో స్టిచ్ వేస్తామో మనీ కూడా ఎక్కువ తీసుకోవచ్చు, బ్లౌజ్ ఫినిషింగ్ కూడా అంత నీట్గా ఉంటుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ ఏమో square neck, ఫ్రంట్ సైడ్ ఏమో starneck ఉంది. ఇలా ఉన్నప్పుడు మనం పైపింగ్ని ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో కూడా క్లియర్గా చెప్తాను. ఇక్కడ మనం షోల్డర్స్ని రెండు స్టిచ్చెస్తో బ్యాక్ పార్ట్ని frontpart ని యాడ్ చేసుకున్న తర్వాత రెండు షోల్డర్స్ వెడల్పు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. అలాగే మన లేడీస్లో కొంతమందికి స్కిన్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుందన్నమాట. పైపింగ్ క్లాత్ ఎంత కాస్ట్లీ పైపింగ్ క్లాత్ తీసుకున్నా కూడా ఈ స్కిన్కి ఈ పైపింగ్ క్లాత్ టచ్ అయినప్పుడు స్కిన్ ఇరిటేషన్ రావడం లేదా రెడ్డిష్గా అయిపోవడం, కొందరికి గుచ్చుకుంటూ ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళకి పైపింగ్ని ఎలా అంటే అలా స్టిచ్ వేయకూడదు. ఈ పైపింగ్ ఓన్లీ సన్నగా రైట్ సైడ్కి రావాలి. ఈ పైపింగ్ వేస్ట్ అనేది క్లాత్ మధ్యలోకి వెళ్ళిపోవాలి. అంటే బాడీకి కాటన్ క్లాత్ టచ్ అయ్యేలా మనం పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి. ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా క్లియర్గా చెప్తాను. ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అన్ని క్లోత్స్కి స్టిచ్ వేయకూడదు. ఎందుకంటే పల్చటి క్లాత్కి మీరు ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేశారు అంటే పైపింగ్ వేస్ట్ అనేది పై వైపుకి కనిపిస్తుంది. అలా కనిపించకుండా ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే ఇలా ట్రై చేయండి. మనకి బాడీకేమో కాటన్ క్లాత్ వస్తుంది, రైట్ సైడ్కి పైపింగ్ మాత్రమే ఇన్విజిబుల్గా చాలా నీట్గా వస్తుందన్నమాట.
ఫస్ట్ పావు ఇంచి ఖర్చుతో ఇక్కడ షోల్డర్స్ని యాడ్ చేశాక రెండు షోల్డర్స్ వెడల్పు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఇక్కడ పావు ఇంచి ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ ఇలా పైపింగ్ని కార్నర్స్ దగ్గర మార్కింగ్ ఇవ్వండి. క్రాస్గా మార్కింగ్ ఇచ్చేసి కరెక్ట్గా పాదాన్ని టర్న్ చేసుకోవాలి. సూది మాత్రం క్లాత్ లోపల ఉంచేసి ఇలా టర్న్ చేయడం వలన ఇక్కడ starneck ఉంది కదా, కరెక్ట్గా షేప్ అనేది వస్తుందన్నమాట. నెక్స్ట్ పావు ఇంచి ఖర్చును తీసుకుంటూ ఈ పైపింగ్ పక్కనే కుట్టు వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను పన్నెండవ నంబర్ థ్రెడ్ని తీసుకున్నాను కాబట్టి కరెక్ట్గా థ్రెడ్ పక్కనే కుట్టు వస్తుంది. పావు ఇంచి ఖర్చు మాత్రమే తీసుకుంటూ ఇలా స్టిచ్ వేసుకోవాలి. కార్నర్ వస్తుంది కదా, కార్నర్ దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకొని మనకి మార్కింగ్ కనిపిస్తూ ఉంది కదా, ఆ మార్కింగ్ దగ్గర ఇక్కడ నేను ముందుగా రెడీ చేసుకున్న పైపింగ్ క్లాత్కి అక్కడక్కడ టక్స్ ఇవ్వాలి. టక్స్ ఇవ్వడం వలన ఈ కార్నర్ దగ్గర స్క్వేర్ షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇలా ఒక రెండు లేదా మూడు చోట్ల టక్స్ ఇచ్చేసి కరెక్ట్గా నేను మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ దగ్గర సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. నెక్స్ట్ పైపింగ్ పక్కనే కుట్టు వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా టర్న్ చేయడం వలన స్క్వేర్ షేప్ దగ్గర కార్నర్ అనేది చాలా నీట్గా వస్తుంది. మళ్ళీ కార్నర్ వస్తుంది కదా, కార్నర్ దగ్గర ఇలా మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ మనకు కనిపిస్తూ ఉంటుంది కదా, ఆ మార్కింగ్ దగ్గరికి కరెక్ట్గా రెండు లేదా మూడు చోట్ల ఇలా టక్స్ ఇవ్వాలి. నేను మార్కింగ్ ఇచ్చాను కదా, మార్కింగ్ దగ్గర సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన కార్నర్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఈ పైపింగ్ క్లాత్కి టక్స్ ఇచ్చాం కదా, ఈ టక్స్ దగ్గర ఇలా నీట్గా టర్న్ చేసుకొని పైపింగ్ పక్కనే కుట్టు వచ్చేలా ఇలా ఫస్ట్ నుంచి చివరి వరకు కుట్టు వేసుకుంటూ రావాలి. పైపింగ్ పక్కనే కుట్టు రావాలి. కార్నర్స్ దగ్గర కొంచెం కేర్ఫుల్గా కుట్టు వేయండి. అలాగే టక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. క్రింది వైపున బ్లౌజ్ క్లాత్కి అస్సలు మనం టక్స్ ఇవ్వకూడదు. ఓన్లీ పైపింగ్ క్లాత్కి మాత్రమే టక్స్ ఇవ్వాలి. ఇలా టక్స్ ఇవ్వడం వలన కార్నర్స్ అనేది చాలా నీట్గా వస్తాయన్నమాట. పావించి ఖర్చును తీసుకుంటూ ఈ పైపింగ్ క్లాత్ని ఇలా నీట్గా కుట్టు వేసుకోవాలి. ఇక్కడ కూడా కార్నర్ వస్తుంది కదా, కార్నర్ దగ్గర సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. మీకు నీట్గా అర్థం అవడం కోసం నేను మార్కర్తో మార్క్ చేసి చూపిస్తున్నాను. మామూలుగా అయితే నేను మార్క్ చేసుకోను. కార్నర్ దగ్గర నాకు తెలిసిపోతూ ఉంటుందన్నమాట. ఫింగర్తో టచ్ చేసినప్పుడు పాదం దగ్గర కరెక్ట్గా మనకి పైపింగ్ క్లాత్ అనేది వస్తుందా లేదా అనేది తెలిసిపోతూ ఉంటుంది. మీకు ఈజీగా అర్థం అవడం కోసం మార్కర్తో మార్క్ చేసి చూపిస్తున్నాను. ఖర్చు కరెక్ట్గా వచ్చిందా లేదా ఒకటికి రెండు సార్లు చూసుకోండి. చూసారా పావించి ఖర్చు ఎంత నీట్గా వచ్చిందో. బ్యాక్ సైడ్ స్క్వేర్ షేప్ చూసారా ఎంత బాగుందో. ఇక్కడ పైపింగ్ వేస్ట్ అనేది నీట్గా కనిపిస్తూ ఉంది. ఈ వేస్ట్ అనేది కనిపించకుండా మనం హెమ్మింగ్ మెథడ్లో నార్మల్ పాదంతో పైపింగ్ని నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో చూద్దామా. ఇక్కడ పైపింగ్ క్లాత్ని పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకున్నాను కదా, Back side square neck, front side star neck ఉంది కాబట్టి ఇక్కడ మీరు క్రాస్ పీస్ తీసుకుంటే ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు. స్ట్రెయిట్ పీస్ తీసుకున్నారు అంటే అక్కడక్కడ ఫోల్డ్ చేసుకోవాలి. నేనైతే స్ట్రెయిట్ పీస్ తీసుకుంటున్నాను. ఇక్కడ మనం క్రింది వైపున పైపింగ్ క్లాత్ ఉంది కదా, పైపింగ్ క్లాత్ పై వైపున ఇలా స్ట్రెయిట్ పీస్ని ప్లేస్ చేసుకుని స్ట్రెయిట్ పీస్కి బ్యాక్ సైడ్ ఇలా సన్నగా ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలి. ఇక్కడ పావించి ఖర్చును తీసుకుంటూ మనం కార్నర్స్ దగ్గర మార్కింగ్స్ ఇచ్చాం కదా, ఆ మార్కింగ్ దగ్గర క్లాత్ని ఇలా చిన్నగా ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేయడం వలన కార్నర్ షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఫస్ట్ ఈ కార్నర్లో క్లాత్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ దగ్గర మనకి ఇలా టర్న్ అవ్వాలి కదా, ఈ టర్నింగ్లో ఈ విధంగా మార్క్ చేసుకొని టర్నింగ్ దగ్గర కరెక్ట్గా సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. అప్పుడు కార్నర్ షేప్ అనేది నీట్గా వస్తుంది. అలాగే పైపింగ్ నీట్గా వచ్చిందా లేదా అనేది ఒకటికి రెండు సార్లు ఇలా చూసుకోండి. కార్నర్ దగ్గర స్టిచ్ వేసుకున్న తర్వాత పావించి ఖర్చును తీసుకుంటూ, ఇక్కడ నేను తీసుకున్నది స్ట్రైట్ పీస్ కదా, అందువల్ల అక్కడక్కడ ఫోల్డ్ చేసుకుంటూ పైపింగ్ పక్కనే కుట్టు వస్తుందా లేదా ఇలా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. సపోజ్ మీకు కుట్టు సరిగా రాలేదు అంటే ఇంతవరకు థ్రెడ్ని కట్ చేసి మళ్ళీ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ కార్నర్ వస్తుంది కదా, కార్నర్ దగ్గర క్లాత్ని తప్పకుండా ఇలా ఫోల్డింగ్ ఇవ్వాలి. అప్పుడే ఈ కార్నర్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇలా ఫోల్డింగ్ ఇచ్చేసి మనం పైపింగ్ పైన చివరికి ఇలా కార్నర్ షేప్ని డ్రా చేసుకున్నాము అంటే ఇలా నీట్గా సూదిని కార్నర్ దగ్గర క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే ఇలా టర్న్ చేసుకోవాలి. ఓకేనా? మనకి కుట్టు వేసేటప్పుడు మనం ఫింగర్తో ఇలా టచ్ చేసినప్పుడు కరెక్ట్గా షేప్ వస్తుందా, థ్రెడ్ మీదకి కుట్టు వస్తుందా లేదా అనేది మిషన్ సౌండ్లోనే తెలిసిపోతుంది. చూసారా, కార్నర్ షేప్ నీట్గా వచ్చింది కదా. నెక్స్ట్ సెకండ్ సైడ్ కార్నర్ దగ్గర కూడా ఇలా నీట్గా ఫోల్డింగ్ ఇచ్చేయాలి. ఫోల్డింగ్ ఇచ్చేసి కరెక్ట్గా కార్నర్ దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఈ మార్కింగ్ దగ్గరికి సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? మనకి మిషన్ సౌండ్లోనే మనకు తెలిసిపోతూ ఉంటుంది థ్రెడ్ మీదకి కుట్టు వస్తుందా లేదా క్లాత్ మీదకి కరెక్ట్గా స్టిచ్ వస్తుందా అనేది. చూసారా కార్నర్ ఎంత నీట్గా రెడీ అయిందో. ఇలా మనకి థ్రెడ్ పక్కనే కుట్టు వస్తుందా లేదా అనేది తెలిసిపోతూ ఉంటుందన్నమాట. ఇలా ఫింగర్తో టచ్ చేస్తూ పైపింగ్ పక్కనే స్టిచ్ వస్తుందా లేదా చూసుకుంటూ ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. చూసారా థ్రెడ్ పక్కన ఎంత నీట్గా స్టిచ్ వచ్చిందో. ఇక్కడ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ దగ్గర మళ్ళీ ఫోల్డింగ్ ఇవ్వాలి. ఫోల్డింగ్ ఇచ్చేసి ఇక్కడ మార్కింగ్ వేసుకోండి. కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఈ క్లాత్ పైన కార్నర్ నీట్గా ఇలా మార్క్ చేసుకోండి. కార్నర్ దగ్గర సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోండి. పావించి ఖర్చుతో ఇలా నీట్గా కుట్టు వేసుకోవాలి.
ఇంతవరకు స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోండి. ఇలా చాలా ఈజీగా మనం పైపింగ్ని స్టార్ నెక్ కాదు, squareneck కాదు, కార్నర్స్ ఉండే ఏ నెక్ అయినా నీట్ ఫినిషింగ్తో మనం పైపింగ్ని స్టిచ్ వేసుకోవచ్చు. చూసారా పైపింగ్ ఎంత నీట్గా వచ్చిందో కార్నర్స్తో సహా. ఇలా చూసుకున్న తర్వాత మాత్రమే మనం టక్స్ని ఇవ్వాలి. కరెక్ట్గా పైపింగ్ వచ్చింది అని మనం తెలుసుకున్న తర్వాతే టక్స్ ఇవ్వాలి. సపోజ్ మీరు టక్స్ ఇచ్చేసారనుకోండి ఇబ్బంది అయిపోతుంది, అందువల్ల ఫస్ట్ టక్స్ని ఇవ్వకూడదు. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఈ కార్నర్స్ దగ్గర అంతా టక్స్ని ఇచ్చేసి ఇక్కడ మనం తీసుకున్నది స్ట్రెయిట్ పీస్ కాబట్టి స్ట్రెయిట్ పీస్ని ఇలా ఫోల్డ్ చేసి పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా నీట్గా టక్స్ని ఇవ్వాలి. కార్నర్స్ చాలా నీట్గా టక్స్ని ఇవ్వండి. ఇక్కడ టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన కుట్టుకి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వండి. ఇలా నీట్గా టక్స్ని ఇస్తూ రావాలి. టక్స్ని ఇచ్చేటప్పుడు జాగ్రత్త, బ్లౌజ్ కట్ అవ్వకుండా కేర్ఫుల్గా టక్స్ని ఇవ్వండి. కార్నర్స్లో తప్పకుండా టక్స్ ఇవ్వాలి. అలా టక్స్ని ఇవ్వడం వలన కార్నర్ అనేది చాలా నీట్గా వస్తుంది. నెక్స్ట్ స్ట్రెయిట్ పీస్ని ఇలా టర్న్ చేసుకుని స్ట్రెయిట్ పీస్ చివరికి పైపింగ్ పక్కనే ఫస్ట్ నుంచి చివరి వరకు కుట్టు వేసుకుంటూ రావాలి. కార్నర్ దగ్గర కూడా కరెక్ట్గా ఇక్కడ సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. అప్పుడే ఈ కార్నర్ దగ్గర ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. చూసారా, ఇలా పాదాన్ని ఇలా నీట్గా ప్లేస్ చేసుకుంటూ పైపింగ్ పక్కనే స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా నీట్గా స్ట్రెయిట్ పీస్ చివరికి ఇక్కడ కార్నర్ దగ్గర సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. క్రింది వైపున ఖర్చు క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని పై వైపుకి టర్న్ చేసుకుంటూ ఈ స్ట్రెయిట్ పీస్ చివరికి ఫస్ట్ నుంచి చివరి వరకు కుట్టు వేసుకుంటూ రావాలి. ఇక్కడ కుట్టు వేసేటప్పుడు కూడా కేర్ఫుల్గా స్టిచ్ వేసుకోండి, లేదంటే మనకి ఈ కార్నర్స్ అనేది షేప్ అవుట్ అయిపోతాయి. కాబట్టి ఇలా నీట్గా ప్లేస్ చేసుకుంటూ ఈ కార్నర్స్ దగ్గర సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకుంటూ రావాలి. క్రింది వైపున ఖర్చుతో సహా కుడి చేతి వైపుకి ప్లేస్ చేసుకుంటూ, అంటే ఖర్చుని నా కుడి చేతి వైపుకి ప్లేస్ చేసుకుంటూ కార్నర్ దగ్గర సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకొని ఇలా మనం పైపింగ్ని ఇన్విజిబుల్గా నార్మల్ పాదంతో హెమ్మింగ్ మెథడ్లో స్టిచ్ వేసుకోవాలి. చాలా ఈజీగా పైపింగ్ రెడీ అవుతుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ కాటన్ క్లాత్ బాడీకి టచ్ అవుతుందన్నమాట. ఎలాంటి బ్లౌజ్కైనా, చాలా కాస్ట్లీ బ్లౌజ్ కాదు, ట్రాన్స్పరెంట్గా ఉండే బ్లౌజ్ కాదు, ఏ బ్లౌజ్కైనా పైపింగ్ని ఈ మెథడ్లో స్టిచ్ వేసుకున్నారు అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదు. చూసారా, పైపింగ్ స్టార్ నెక్ కార్నర్స్ అలాగే back side square neck corners దగ్గర ఎంత నీట్గా వచ్చిందో. హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ లుక్ ఎలా ఉందో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. చూసారా, పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా ఎంత నీట్గా ఉందో. బ్యాక్ సైడ్ ఏమో square neck, ఫ్రంట్ సైడ్ ఏమో స్టార్ నెక్. కార్నర్స్ ఉన్నప్పుడు ఏ నెక్కకైనా పైపింగ్ని ఇలా స్టిచ్ వేశారు అంటే ఇంత నీట్గా కార్నర్స్ దగ్గర పైపింగ్ అయితే రెడీ అవుతుంది.
మీరు ఇలా ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదా. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.